ఇప్పుడే అందిన వార్త, కొట్టుకున్న వైసీపీ మాజీ మంత్రి అంబటి రాంబాబు సిఐ, దీనిపై సీఎం చంద్రబాబు సీరియస్. ఈ వివరాలన్నీ పూర్తిగా తెలుసుకునే ముందు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఈ వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇక ఈ విషయాలన్నీ మనం పూర్తిగా పరిశీలించినట్లయితే, మాజీ మంత్రి గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు అంబటి రాంబాబుపై గుంటూరు పట్టాభిపురం పోలీస్ స్టేషన్లో బుధవారం రాత్రి కేసు నమోదు చేశారు. వైఎస్ఆర్సీపీ తలపెట్టినటువంటి వెన్నుపోటు దినం కార్యక్రమంలో భాగంగా అంబటి రాంబాబు సిద్ధార్థనగర్లోని తన నివాసం నుంచి భారీ సంఖ్యలో కార్యకర్తలతో ర్యాలీగా కలెక్టరేట్కు బయలుదేరగా పోలీసులు అడుగడుగునా అడ్డుకోబోయారు. అయితే ర్యాలీ స్తంభాల గురువు పట్టాభిపురం మీదుగా మూసేసిన జూట్ మిల్ వద్దనున్నటువంటి సబ్ స్టేషన్కు చేరుకోగా పట్టాభిపురం సిఐ గంగా వెంకటేశ్వర్లు, ఎస్ఐ సిబ్బంది అడ్డుకునే ప్రయత్నమైతే చేశారు. దీంతో అంబటి రాంబాబు స్పందించారు. ట్రాఫిక్కు ఎలాంటి ఇబ్బంది కలగకుండా వెళ్తుంటే అడ్డుకోవడం సరికాదని చెప్పారు. అంత మాత్రానికే సిఐ వెంకటేశ్వర్లు ఆగ్రహం వ్యక్తం చేశారు. మాజీ మంత్రి అయిన అంబటి రాంబాబుతో దురుసుగా ప్రవర్తించారు. అయితే ర్యాలీగా వెళ్లడానికి వీల్లేదని, ర్యాలీగా నువ్వు ఎలా వెళ్తావో చూస్తా అంటూ మీద మీదకు వెళ్ళి గట్టిగా మాట్లాడడం ప్రారంభించారు. మర్యాదగా మాట్లాడు అని అంబటి సూచించగా నువ్వు పళ్ళు కొరుకుతున్నావు అంటూ అంబటికి వేలు చూపించారు. ఏకవచనంతో వాగ్వాదానికి దిగారు. దీంతో సిబ్బంది కలగజేసుకుని అంబటి సిఐకి సర్ది చెప్పి పంపించారు. అయితే అనంతరం రాంబాబు పార్టీ నాయకులతో కలిసి కంకరగుంట ఓవర్ బ్రిడ్జి మీదుగా కలెక్టరేట్కు చేరుకొని వినతిపత్రం అందజేశారు. కాగా మాజీ మంత్రి అంబటి పట్ల సిఐ వ్యవహరించిన తీరు సోషల్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో స్పష్టంగా కనిపించింది. ఎల్లో మీడియాలో మాత్రం కలెక్టరేట్లోకి అనుమతించలేదని సిఐతో అంబటి దురుసుగా ప్రవర్తించాడంటూ దుష్ప్రచారం చేశారు. ఈ ఘటన జరిగింది జూటు మిల్లు వద్ద అయితే కలెక్టరేట్ ముందు అని బురద జల్లాలని చూశారు. చివరికి పోలీసులు విధులకు ఆటంకం కలిగించారని, అనుమతి లేకుండా ర్యాలీ తీశారంటూ పలు సెక్షన్లతో అంబటిపై కేసు నమోదు చేశారు. అయితే ఈ నమోదు చేయడం కూడా చాలా దారుణంగా జరిగింది. నిబంధనలను అతిక్రమించిన పోలీస్ అధికారిని వదిలేసి అంబటిపై కేసు పెట్టడాన్ని విశ్లేషకులు తప్పుపడుతున్నారు. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.